చందుర్తి మండల కేంద్రంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. జాతీయ జెండా ఆవిష్కరణ అనంతరం అమరవీరుల స్తూపం వద్ద తెలంగాణ పోరాటంలో అసువులు బాసిన అమరులకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ అధ్యక్షులు రామస్వామి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది అంటే దానికి ముఖ్య కారణం సోనియా గాంధీ అని, తెలంగాణ రాష్ట్రం కోసం పోరాట సమయంలో తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ నాయకులు అంతా కలిసి తెలంగాణ రాష్ట్రం ఖచ్చితంగా ఇవ్వాల్సిందేనని ఆనాడు సోనియా గాంధీతో మాట్లాడి తెలంగాణ సాధించుకున్నామని అన్నారు. అలాగే ఈ 10 సంవత్సరాలలో గత టీఆర్ఎస్ ప్రభుత్వం నీళ్లు, నిధులు, నియామకాలు వాటిని విస్మరించడంతో ఇప్పుడు ఏర్పడిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వాటన్నింటినీ ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ZPTC Nagam Kumar, market committee vice chairman Bojja Mallesham, జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి గొట్టి ప్రభాకర్, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పులి సత్యం, దారం రామచంద్రం, మేకల గణేష్, దూది శ్రీనివాసరెడ్డితో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, తెలంగాణ విద్యార్థి అమర వీరులకు. రాష్ట్రాలలో అక్కడక్కడ ఉన్నటువంటి సమస్యను కూడా పరిష్కారం చేసుకోవాలని అనుకున్న సందర్భంలో శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో అప్పుడున్నటువంటి మంత్రివర్గం అంతా కూడా ఆలోచించి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన సందర్భంగా గత తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తర్వాత ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క నీళ్లు, నిధులు, నియామకాలు అనే పేరిట ఏర్పడినటువంటి ఈ రాష్ట్రంలో గత టీఆర్ఎస్ ప్రభుత్వం వాటన్నింటినీ కూడా విస్మరించిన సందర్భంలో ఈరోజు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఖచ్చితంగా తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారి నాయకత్వాన్ని బలపరచాలి. తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడాలని ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం అంతా కూడా ఈ యొక్క తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క రాష్ట్ర ప్రజలందరికీ కూడా మా చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ వైపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ ప్రజాపాలనలో కూడా ఖచ్చితంగా సోనియా గాంధీ గారు ఏదైతే తెలంగాణ ఏ కోరిక మేరకు ఇచ్చారో వాటన్నింటినీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీలోనే వాటన్నింటినీ నెరవేరుస్తుందని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ.
తప్పకుండా మేమందరం చెప్పేది ఒకటే, సోనియా గాంధీ గారు ఇట్లా ఉండి ఉండకుంటే ఉంటే, వారు అనుకోని ఉండకుంటే ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చేది కాదు మాట చెప్తూ మనందరి బాధను అర్థం చేసుకొని, తెలంగాణ ప్రజలందరి బాధను అర్థం చేసుకొని, ఎందరో కుటుంబాలు విద్యార్థులు అమరులయ్యారు, తెలంగాణ ప్రాంతం కోసం చనిపోతూ ఉన్నారు, నష్టపోతూ ఉన్నారు అని చెప్పి వారు గ్రహించి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినందుకు మా అందరి పక్షాన వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తూ, ఈ తెలంగాణ ప్రాంతం కోసం అమరులైనటువంటి అమరవీరుల సోదరులందరికీ, వారి కుటుంబ సభ్యులందరికీ మా పక్షాన ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తూ మరొకసారి ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర అవతరణ శుభాకాంక్షలు.